ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీలో మంగళవారం జరిగిన ఫస్ట్ సెమీఫైనల్ పోరులో ఆస్ట్రేలియాని నాలుగు వికెట్ల తేడాతో ఇండియా ఓడించింది. అనంతరం KL Rahul మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచకప్లో తాను చేసిన తప్పును గుర్తు చేసుకున్నాడు. ప్రపంచకప్ ఫైనల్లో ఆస్ట్రేలియాతో మ్యాచ్ జరుగుతున్నప్పుడు నేను ఒక క్షణం ఆగిపోయాను. ఎందుకంటే మిచెల్ స్టార్క్ బౌలింగ్లో అతనిపై దాడి చేయాలా లేక అతనిని సమర్థవంతంగా ఎదుర్కొనాలా అని నిర్ణయం తీసుకోవడం కష్టమైంది. ఎందుకంటే అతని బంతి రివర్స్ స్వింగ్ అవుతూ కఠినమైన కోణంలో వచ్చింది. ఆ ఆలోచనలో నేను తప్పుగా షాట్ ఆడి వికెట్ కోల్పోయాను. కానీ నేను కొద్దిసేపు మరింత సహనంగా ఆడి ఉంటే ముప్పైకి పైగా పరుగులు వచ్చేవి. బహుశా ప్రపంచకప్ మా చేతుల్లోకి వచ్చుండేదేమో అనిపిస్తుంది. అదే నాకు ఇప్పటి వరకు చాలా బాధ కలిగించే విషయం. కానీ ఛాంపియన్ ట్రోఫీ సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను ఓడించి ఫైనల్లోకి వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అది కూడా నా చేతుల మీదుగా విన్నింగ్ రన్స్ చేసినందుకు ఇంకా సంతోషంగా ఉంది అని KL Rahul అన్నాడు.